అందరికీ నమస్కారం. నిన్న వైసీపీ పార్టీ మెడికల్ కాలేజ్ మీద ఒక నిరసన కార్యక్రమాన్ని తీసుకొని అమ్మొద్దు అమ్మొద్దు అనే నిదానంతో మాజీ మంత్రి రోడ్డు మీద కూర్చుని జగన్ భజన చేస్తూ ఉన్నాడు. తన ప్రభుత్వంలో 5 సంవత్సరాల ప్రభుత్వంలో ఆ కాలేజీని పూర్తి చేయకపోగా నీతి ఆయోగ అవినీతి జరిగిందని ఇస్తే దానికి సమాధానం చెప్పలే. కొడుకు భజన చేస్తుంటే, తండ్రి భజన చేస్తుంటే కొడుకు సొల్లు చెప్తున్నాడు మైక్ ముందు. కొడుకుని పెంచాలని ఈయన రోడ్డు మీద భజన, కొడుకు సొల్లు. నిజమేంటో ప్రజలకి చెప్పరు. ఎన్ని కేసులు పెట్టుకున్నా పర్వాలేదు మేము పోరాడతామంటారు. అసలు మిమ్మల్ని కేసులు పెడతారంటే ఫోన్లు ఎక్కడ పరిస్తారో తెలియదు, ఎక్కడికి పారిపోతారో ఎవరికి తెలియదు. నిజంగా కేసులే పెట్టాలని ప్రభుత్వం అనుకుంటే మీరు రోడ్డు మీదకి వచ్చేవాళ్ళు కాదు. 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీని రోడ్డు మీద రాకుండా తెల్లవారుజామున 3ంటికి పోలీసుల్ని బంధించి రానివ్వల. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం స్వేచ్ఛ, బాబాసాహెబ్ స్వేచ్ఛని అమలు చేస్తూ ఉంది. అదే కనుక మనం ఈ రోజున చేసి ఉంటే మీరు ఎక్కడికి వెళ్తారు? రోడ్డు మీదకి ఎక్కడికి వచ్చేవాళ్ళు మీరు? ఇంకోటి చెప్తాడు వైద్యం మీద. వైద్యంలో గవర్నమెంట్ హాస్పిటల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ గవర్నమెంట్లోనే హాస్పిటల్ కట్టాం. నూతన టెక్నాలజీ మిషనరీ తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడే, కొల్లు రవీంద్ర గారి ఆధ్వర్యంలో తీసుకొచ్చాం. మీరు 5 సంవత్సరాల్లో గవర్నమెంట్ హాస్పిటల్ని ఏం డెవలప్ చేశారు? దాని మీద మాట్లాడరు, ప్రజలు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతాడు. ఆయన వయసులో నీ వయసు ఆయన ఇక్కడ పండిన దాంతో సమానం. ఆయన గురించి మాట్లాడతావు, అది కూడా వెటకారంగా మాట్లాడతావు. ఏంటి తుఫాన్ ఆయన ఆపాడని నీకు చెప్పాడా? తండ్రి కొడుకులు మంత్రులతో కూర్చొని సమీక్ష చేసి ప్రజల ప్రాణధనం కాపాడాలని, ఆస్తులు నష్టపోకూడదని ఆర్నిసలు కష్టపడితే దాని మీద కూడా బుల్ల జరుతావు. 5 సంవత్సరాలు పేదవారికి ఏదైతే వైద్య సౌకర్యం నిమిత్తం వాళ్ళ కుటుంబాలు ఏదైతే ఆరోగ్యశ్రీ రాకపోతే ఆ కుటుంబాలు నష్టపోతాయి, ఆ కుటుంబాలు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలని సీఎం రెండు ఫండ్ 5 సంవత్సరాల్లో కోట్ల రూపాయలు ఆ నియోజకవర్గంలో వెచ్చిస్తే 5 సంవత్సరాలు నీ తండ్రి కానీ నువ్వు కానీ ఎక్కడైనా ఒక పేదవాడికి ఒక చెక్ ఇచ్చారా? ఇవాళ గర్వంగా చెప్పుకుంటున్నాం మేము. ప్రతి పేదవాడి ఇంటికి వెళ్ళి ఏ ఇబ్బంది వాళ్ళకి వచ్చినటువంటి చెక్కుని తీసుకెళ్ళి వాళ్ళ గౌరవంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకెళ్ళి ఇచ్చొస్తున్నాం. ప్రజలకి తెలియదా ఇది?
సొల్లు మాటలు, ఎంతసేపు బురదలే, ఉద్యోగాలు పోయినాయి, 5 సంవత్సరాలు తండ్రి అధికారాన్ని అనుభవించావు, ఆ అనుభవం మళ్ళీ అనుభవించాలనే నీ పగటి కలల్ని మానుకో. నిన్ను జాగిలు పెట్టి మీ బాబు లేపినా నువ్వు లెగవు. ఎందుకంటే ఇక్కడ ఉన్నది కొల్లు రవీంద్ర. ఇక్కడ నిత్యం ప్రజల కోసం అహర్నిశలు కష్టపడుతూ మచిలీపట్నం నియోజకవర్గమే ఏకైక లక్ష్యం. గత 2014 నుంచి 19 వరకు ఏ రకమైనటువంటి అభివృద్ధి దానికి రెండింతలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడనేది మీ అబ్బ కొడుకు గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత బురద జల్లినా మీరు నమ్మడానికి లేదు. ఎందుకంటే నీ తండ్రి మాట ప్రజలు నమ్మరు. ఎందుకు నమ్మరంటే రాజకీయ సన్యాసం అన్నాడు, మళ్ళీ రాజకీయాల్లో వచ్చాడు, మళ్ళీ మళ్ళీ నిన్ను తీసుకొచ్చాడు. మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో అందరు ప్రజలు లేరనేది కూడా పక్కగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వంలో డబల్ ఇంజన్ సర్కార్ నడుస్తుంది. ఏ సమస్య వచ్చినా, ఏ లోటు ఉన్నా కూడా నిరంతరం పనిచేసి ప్రతి దానికి కూడా ఏ రోజుకి ఆ రోజు సమీక్షలు పెట్టుకున్న ముఖ్యమంత్రి ఎవరన్నా చరిత్రలో ఈ రాష్ట్రంలో ఉన్నాడంటే కేవలం చంద్రబాబు నాయుడు. మీ నాయకుడిలాగా పబ్జీ గేమ్ ఆడుకోవడం ఆయన అలవాట్లేదు. అర్ధరాత్రి 11 అయినా 12 అయినా సచివాలయంలో కూర్చుని ప్రజల క్షేమం కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయన గురించి నువ్వు మాట్లాడిన స్థాయా? కనీసం ఒక కార్పొరేటర్ కూడా నుంచొని నువ్వు తండ్రి అధికారాన్ని అనుభవించి పెద్ద పెద్ద మాటలు మైకులు ఉన్నాయని పెద్ద చిన్న గౌరవం లేదు, మంచి మాట్లాడనే ఆలోచన లేదు, అభివృద్ధి అంటే తెలియదు.
అందరికీ చెప్తాను.
ఈరోజు నువ్వు మాట్లాడే వంకర భాషని ప్రజలు నవ్వుకుంటారు. ఇలాంటి వాళ్ళగా మనం రాజకీయాలు చూస్తున్నామని ప్రజలందరినీ దయచేసి మేము ఒకటే కోరుతా ఉన్నాం. కేవలం వాళ్ళు బురద జల్లడానికే ఉన్నారు. బురదలో ఎవరు కూడా యువతకి ప్రత్యేకంగా ఎవరితో చెప్తున్నాం. ఎందుకంటే ఈ యువతకి స్ఫూర్తి ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు. వారు గెలిచిన ఆ మంత్రి పదవి తీసుకున్న కానీ ఎడ్యుకేషన్ మీద ఏ రకంగా తీసుకున్నారు, ప్రతి వాళ్ళ చేతిలో ఫోన్ ఉంది. అందరూ కూడా దయచేసి గమనించండి. ఇలాంటి సొల్లు వాగుడుగలకి నమ్మొద్దని చెప్పి మరీ మరీ కోరుతాం.